Hi, hello, నమస్తే, welcome to V T V political. నేను మీ మధు. ఐరా కాకినాడకు చెందిన ఒక దంపతుల విడాకుల కేసు సుప్రీంకోర్టు విచారించింది. జడ్జిలు ఎస్విఎన్ భట్టి మరియు అహసవుద్దీన్ అమానుల్లా విచారణకు బాధ్యులు. అయితే కోర్టులోని విచారణ సమయంలో జడ్జి భట్టి దంపతులతో తెలుగులోనే మాట్లాడి వారి విషయాలను, అభిమతాలను విన్నారు. మరి భార్య వ్యక్తిగత ఒప్పందం ద్వారా విడాకులు కావాలని కోరడంతో ఆమె ఒప్పుకున్న అంశాలను కూడా సుప్రీంకోర్టు గుర్తించి విడాకులు మంజూరు చేసింది. ఈ సందర్భంగా మొట్టమొదటిసారిగా సుప్రీంకోర్టులో స్థానిక భాషలో కేసు విచారణ చెందడం మాత్రమే కాదు, ప్రజల భాషా హక్కులపైన కూడా చర్చకు తెచ్చింది. మరి ఈ ప్రక్రియ ద్వారా మహిళ తన అర్హతలను స్పష్టం చేయగలిగింది. కోర్టు వారిద్దరి నిర్ణయం స్వేచ్ఛగా తీసుకోవాలని ప్రాధాన్యము ప్రాధాన్యత తెలిపింది. చివరకు ఇద్దరు ఒప్పుకున్న తీర్పు ప్రకారం విడాకులు సాధారణంగా పూర్తయ్యాయి. సో చూశారు కదా, అంటే కోర్టులో జనరల్గా అయితే ఇంగ్లీష్లో మాట్లాడడం వల్ల సామాన్య ప్రజలకు అది చేరవేయదు. అంటే వారి వారైతే ఏమైతే చెప్పుకోవాలనుకున్నారో వారి ఒపీనియన్స్ అన్నీ కూడా వారికి అర్థం అవ్వవు. కాబట్టి ఇది అంటే ఒక స్పెషల్ కేస్, అంటే స్పెషల్గానే తీసుకోవచ్చు. ఎందుకంటే తెలుగులో మాట్లాడి వారి అభిప్రాయాలను స్వీకరించి వారికి విడాకులు ఇవ్వడం అనేది. So keep watching on V T V. వీటీవీని subscribe చేసుకోవడం మర్చిపోకండి.